అగ్నిమాపక శాఖలో ఫైర్మెన్ గా పనిచేస్తూ గ్రూప్ వన్ ఉద్యోగం సాధించారు ఆదిలాబాద్కు చెందిన శశిధర్. ఓవైపు ఉద్యోగం చేస్తూ మరో రెండింటికి ఎంపికై ఇప్పుడు అసిస్టెంట్ ట్రెజరీ అధికారిగా మారారు. ఇంటర్ వరకు తెలుగులోనే చదివిన ఆయన గ్రూప్ వన్ మెయిన్స్ మూడుసార్లు రాసి విజయం సాధించారు. పరీక్షలు మళ్లీ మళ్లీ రాయాల్సి వచ్చినా నిరాశ చెందకుండా ప్రణాళికబద్ధంగా చదువుతూ అనుకున్నది సాధించిన శశిధర్తో ప్రత్యేక ముఖాముఖి.
కష్టాలు చుట్టుముట్టాయని నిట్టూరిస్తే సుఖాన్ని పొందలేం. చీకటి ఉందని నిరుత్సాహపడితే వెలుగులోకి అడుగువేయలేం. వాటన్నిటిని అధిగమించి అనుకున్న లక్ష్యాన్ని సాధించాడు ఓ యువకుడు. ఒకటి కాదు, ఏకంగా నాలుగు ఉద్యోగాలు సాధించి అసిస్టెంట్ ట్రెజరీ అధికారిగా పేరు నిలుపుకున్నాడు. ఆయనే శశిధర్ రెడ్డి మనతో పాటు ఉన్నారు. సార్, ముందుగా ETV ఈనాడు తరపున మీకు అభినందనలు. అసిస్టెంట్ ట్రెజరీ అధికారిగా ఎంపికయ్యారు. ఇది సాధించాలనే తపన మీకెందుకు వచ్చింది?
తెలంగాణ వచ్చిన తర్వాత తొలి గ్రూప్ వన్ అధికారిగా స్థిరపడాలి, ఉద్యోగం సాధించాలని నా కల సార్ యాక్చువల్లీ. సో దశాబ్ద కాలం క్రిందట నేను అనుకున్న గ్రూప్ వన్ కల అనేది ఈ రోజు అధికారికంగా టీజీపీఎస్సీ రిలీజ్ చేసింది. గ్రూప్ వన్లో అసిస్టెంట్ ట్రెజరీ అధికారి సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో దీనికి ప్రేరణ ఏంటిదంటే చిన్నప్పటి నుంచి చూసిన కష్టాలు కానీ, సో పెరిగిన వాతావరణం కానీ, తల్లిదండ్రుల పరిస్థితులు కానీ. సో ఫాదర్ లైక్ ఏంటిదంటే ఒక ఫ్యాక్టరీలో ఒక లేబర్ నుంచి స్టార్ట్ చేయడం, కార్మికుల్లాగా వర్క్ చేయడము, నైట్ షిఫ్ట్లు చేయడము. సో చాలా కష్టపడి ఫ్యూచర్లో ఎలాగైనా సరే పిల్లల్ని గవర్నమెంట్ జాబ్ ఒక అధికారిగా చూడాలని మా నా మా ఫాదర్ యొక్క డ్రీమ్ అది. మూడు సార్లు క్వాలిఫై అయినాము. ఓపికతో నిరాశ చెందకుండా సరే మనకి ఇంకో అవకాశం వస్తుంది ఉందని చెప్పేసి కష్టపడి ఎలాంటి మనము నిస్పృహ లోను కాకుండా ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి గత సంవత్సరం అక్టోబర్లో మెయిన్స్ నిర్వహించారు సార్. సక్సెస్ఫుల్గా రాసి ఇవాళ మనకు లిస్ట్లో మన నేమ్ ఉంది సార్ అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్గా.
మీ తండ్రి ఒక రకంగా పేదరికము లేదా బాధలు, పల్లె జీవితం అని అన్నారు. మీ బాల్యం నుంచి మీ చదువు డిగ్రీ, పీజీ వరకు ఎలా సాగింది? మీరు ఏ ఏ మీడియంలో చదివారు? ఎక్కడ చదివారు?
హైదరాబాద్ నిజాం కాలేజీలో నా ఇంటర్ మార్క్స్ వల్ల ఫ్రీ సీట్ రావడం వల్లనే హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. నిజాం కాలేజీలో డిగ్రీ చేశాను సార్. డిస్టింక్షన్ మా మార్క్స్ వచ్చినాయి. సో then after ఏంటంటే మళ్ళీ గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ నేను ఓపెన్లో చేయడం జరిగింది, అంబేద్కర్ యూనివర్సిటీ చేయడం జరిగింది. సో బేసికల్లీ స్కూల్ లెవెల్ వచ్చేసి నాకు తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ అవ్వడం వల్ల, ఇంటర్ వరకు తెలుగు మీడియం కావడం వల్ల నేను ఈ గ్రూప్ వన్ మెయిన్స్లో కూడా తెలుగులో రాసి ఇవాళ ఈ ర్యాంక్ సాధించాను, ఈ పోస్ట్ వచ్చింది సార్.
ఇప్పుడు అసిస్టెంట్ ట్రెజరీ అధికారిగా ఎంపికయ్యారు. కానీ ఇప్పటికే మీరు ఫైర్మెన్గా పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు మీరు ప్రభుత్వ ఉద్యోగాలు రాసిన దాంట్లో ఎన్ని వచ్చినాయి మీకు? ఎన్నిట్లో సక్సెస్ అయింది? మీరు ఏదైనా వదులుకున్నారు?
నా ఫస్ట్ జాబ్ వచ్చేసి సార్ రెండు వేల పదిహేడులో ఫైర్ మ్యాన్గా సెలెక్ట్ అయ్యాను సార్. ఫైర్ డిపార్ట్మెంట్లో ఫైర్ మ్యాన్గా సెలెక్ట్ అయ్యాను. ఆ తర్వాత నాకు ఎక్సైజ్ కానిస్టేబుల్గా ఉద్యోగం వచ్చింది. టూ థౌజండ్ ఎయిటీన్ ఎయిటీన్లో ఆర్డర్ వచ్చింది. సో అందులో నేను జాయిన్ అవ్వలేదు, ఆల్రెడీ ఇదివరకే ఉద్యోగం ఉండడం వల్ల జాయిన్ అవ్వలేదు. సో లాస్ట్ ఇయర్ మళ్ళీ గ్రూప్ ఫోర్లో నాకు సెలెక్ట్ అయ్యాను సార్. సో అలా మూడు సెలెక్ట్ అయ్యాను. ఇది ఫోర్త్ జాబ్ సార్ నాకు. ఫైర్మెన్గా విధులు నిర్వహిస్తూనే, సో అటు ఒకవైపు డ్యూటీ చేసుకుంటూ, ఒకవైపు ప్యారలల్గా చదువుకుంటూ, టైం దొరికినప్పుడు morning hours, late night hours కానీ, హాలిడేస్లో కానీ, సో ఎగ్జామ్స్ టైంలో కొన్ని లీవ్స్ తీసుకొని కానీ అలా చదువుకొని సార్ ఇక్కడ దాకా రావడం జరిగింది. మెయిన్స్ సంబంధించి సార్ నేను ఎక్కువ ఎక్కువగా ఆన్లైన్లో డాటా యూజ్ చేసుకున్నా, లైక్ సివిల్స్ వెబ్సైట్స్ కావచ్చు. సో ఫోన్ని, ఇంటర్నెట్ మన ఎగ్జామ్కి అనుగుణంగా వాడుకుంటే మనం ఎట్టి పరిస్థితులు డివియేట్ అవ్వం సార్.
మెయిన్గా ఇప్పుడు గ్రూప్ వన్ రాసే వాళ్ళు కానీ, గ్రూప్ టూ రాసే వాళ్ళు కానీ, ఇంకా ఏ ప్రభుత్వ ఉద్యోగంకైనా రాసే వాళ్ళకు మీరు ఇచ్చే సూచన ఏంటి?
డైలీ న్యూస్ పేపర్స్ కానీ కరెంట్ అఫైర్స్ చదవండి ఫస్ట్ ఆఫ్ ఆల్ డైలీ. తర్వాత మనకు టైం వేస్ట్ చేయకుండా ఆన్లైన్ సోర్సెస్ బాగుంటాయి, యూపీఎస్సీ వాళ్ళే చదువుకోవాలి. తర్వాత నోటిఫికేషన్తో సంబంధం లేకుండా నిరంతర సాధన చేయాలి.
ఒక గ్రూప్ వన్ అధికారిగా ఎంపికయ్యారు, ఎట్లా అంటారు? ఒక తండ్రిగా ఎలా చూస్తారు?
డే అండ్ నైట్ కష్టపడి చదివిండు సార్. అంటే పిల్లలు కానీ భార్య కానీ వదిలేసి అందరికీ దూరం ఉండి కష్టపడి చదివిండు. అన్ని వదిలేసి అన్ని వదులుకొని ఫంక్షన్లు కానీ పెళ్ళిళ్ళకు పేరెంట్ దేనికి అటెండ్ కాలేదు. ఆయన డ్రీమ్ ఏమంటే ఎప్పటికైనా గ్రూప్ వన్ సాధించాలా, నేను గ్రూప్ వన్ ఆఫీసర్ కావాలని లక్ష్యం. దాంతోనే అన్నిటికీ దూరమే చదివిండు. ఈరోజు సక్సెస్ అయ్యిండు సార్. చాలా గర్వపడుతున్నాం సార్, చాలా సంతోషం. అది మాటల్లో చెప్పలేము మేము.
ఇది తండ్రి యొక్క అభిప్రాయం. సోదరి, మీ తమ్ముడు గ్రూప్ వన్ అధికారిగా వెళ్ళి ఎంపికయ్యారు, ఇవాళ నీ ముందున్నారు, ఎలా చెప్తావు?
చాలా సంతోషంగా ఉంది. వాడికి చిన్నప్పటి నుంచి టెన్త్ అయిన తర్వాతనే ఏదన్నా గొప్పగా సాధించాలి, ఆఫీసర్ కావాలి, గ్రూప్స్ బాగా ఇంట్రెస్ట్ ఉండే. అప్పటి నుంచి గోల్ పెట్టుకొని చదువుతూ చదువుతూ అన్నిటిని అటెంప్ట్ చేసుకుంటూ వచ్చిండు. లాస్ట్కి అయితే సాధించిండు.
పెళ్ళైన తర్వాత చాలామంది ఉద్యోగులు సాధించమనేది ఉన్నది, ఎలా ఉంది మీకు? ఎలా
చాలా హ్యాపీగా ఉంది. పెళ్ళై నుంచి చూస్తున్నాను, అంటే చదువుతూనే ఉన్నాడు, చదువుని మాత్రం ఎప్పుడు వదిలిపెట్టలేదు. చాలా కష్టపడి చదివాడు, డే అండ్ నైట్. ఎన్ని త్రీ టైమ్స్ క్వాలిఫై అయ్యాడు ప్రిలిమ్స్లో. సో ఇప్పుడు మొన్న ఇంకా రివాల్యుయేషన్ అంటే సరే నేను ఇంకా రాస్తే ఎగ్జామ్ అన్నట్టు ధైర్యంగా ఉండే, కానీ భయపడలేదు. చాలా హ్యాపీగా ఉంది.
మీ పెళ్ళైన తర్వాత ఈ భార్య పిల్లని పట్టించుకోవట్లేదు, అటే ఉంటున్నాడు అని ఎప్పుడన్నా అనుకున్నావా అమ్మ? ఇవాళ
అలా ఏం లేదు, భర్త లక్ష్యమే నా లక్ష్యం అండి, అందుకే హ్యాపీగా ఉన్నాను.
శశిధర్ రెడ్డి యొక్క ఆనందము, వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క ఆత్మీయత, అనుకున్న లక్ష్యం సాధించుకుంటే ఎవరికైనా సంతోషం వస్తుంది. ఆ సన్నివేశం వీరి కుటుంబంలో కనిపిస్తుంది. ఇలాంటి ఘటనలు ప్రేరణగా తీసుకుంటే కొత్త తరం యువత కూడా అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చు, కుటుంబాల్లో ఆనందము నింపవచ్చు. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV న్యూస్, ఆదిలాబాద్.